Welcome to Suryas TV. మన ఛానల్కి ఈరోజు ఒక విశిష్ట అతిథి అనుకోవాలి. ఇల్లు అందంగా కట్టడం చేయడంలోని నైపుణ్యం చూపిస్తూ శ్రమ పడుతూ అందమైన గృహాన్ని తయారు చేసి అందించేదానికి తాపీ మేస్త్రులు. తాపీ మేస్త్రుల వ్యతలు ఎలాగుంటాయి, వాళ్ళ తాలూకా సాధక బాధకాలు ఏమిటో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ పేరండి?
గణేష్ అండి.
గణేష్. ఎక్కడ ఉంటారు?
మధురా నగర్.
వదిలన్నారు. తాపీ మేస్త్రిగా ఫీల్డ్ ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు?
20 సంవత్సరాలు అండి.
20 సంవత్సరాల నుంచి. ఏమైనా సంపాదన ఎలాగుంటుంది మీది?
సంపాదన అంటే మామూలుగా అలాగండి, తినడానికి ఉండడానికి.
అంతే మాత్రం. లక్ష లక్షల్లోని కన్స్ట్రక్షన్ చేస్తుంటారు కదా, అవి ఎలాగా
లక్షల లెక్కలు అంటే అడుగుల లెక్క తీసుకుంటాం.
అడుగుల్లో తీసుకుంటారు? అక్కడికి సరిపోతుంది, మీ వృత్తి వరకు మిగులుతుంది తప్ప లక్షలు మిగలదు.
లేదు మిగలదు.
ఒక్కొక్కరు మేస్త్రిగా ఉన్న వాళ్ళు బిల్డర్స్ అయిపోతున్నారు, కోటీశ్వరులు అవుతున్నారు. కారణం
వాళ్ళ దగ్గర బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, నెక్స్ట్ ఏంటంటే ఏదైనా తెచ్చుకున్న కెపాసిటీ ఉంటుంది కాబట్టి అలాగా.
మీరు కట్టే అందమైన ఇళ్లలోని సుఖశాంతులతోటి కొన్ని సంవత్సరాలు బట్టి ఉంటారు, ఇంకా ముందు ముందు తరాల్లో కూడా చూస్తారు. వాళ్ళు ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటారా పలానా మేస్త్రి కట్టి?
ఓనర్లే గుర్తుపెట్టుకోవట్లేదండి, మేము గుర్తుపెట్టుకుంటాను.
మీరు గుర్తుపెట్టుకుంటారు ఇన్ని కట్టామని సని. ఆ మేస్త్రి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి సంతోషంగా ఉన్నాం పలానా మేస్త్రి కట్టాడు అనే జ్ఞాపకం ఉంటుందా?
ఉంటుంది సార్, పిలుస్తారు, పిలుస్తారు, చేస్తారు.
మళ్ళీ పిలుస్తారు ఎప్పుడైనా, మళ్ళీ ఏదైనా కన్స్ట్రక్షన్. ఇప్పుడు ఇల్లు కట్టే విషయంలోని కొందరు మేస్త్రులు కొందరు కొన్ని కొన్ని రకాలుగా చేస్తుంటారు. కన్స్ట్రక్షన్లోని కట్టుబడికి ఎంత వాడతారు సిమెంట్కి?
కట్టుబడికి 4 అంగుళాలు కట్టుబడి అయితే 20 గమ్మలు వేసుకేస్తాం సార్. 9 అంగుళాలకి అయితే 25 వేస్తాం. ప్లాస్టింగ్కి అయితే 18 గమ్మలు వేస్తాం.
ఓకే. స్లాబ్కి
స్లాబ్కి మామూలుగా 5-6 వేస్తాం సార్.
5-6 గమలకి. చిప్స్ అంతే.
ఏదైనా ఒకటే సార్, స్టెప్స్
ఈ కన్స్ట్రక్షన్ వర్కుల్లోని ఉంటూ మీకు చిన్న చిన్న దెబ్బలు కూడా తగులుతాయి కదా, రాటు బోట్లు ఆటు బోట్లు అన్నీ కూడా జరుగుతాయి.
జరుగుతాయి సార్.
అవన్నీ గోర్చుకొని అందమైన గృహాన్ని నిర్మించి జనానికి అందజేస్తారు. అలాగే అందజేయడంలోని వీళ్ళకి ఆత్మతృప్తి ఉంటుంది. గృహప్రవేశం తయారు చేసినంత వరకు ఇల్లులోని వీళ్ళే యజమానులాగా వ్యవహరిస్తారు.
అవును సార్.
గృహప్రవేశం చేసిన తర్వాత వీళ్ళ గుమ్మంలో కూడా రాని కొంతమంది రానియరు.
రానివ్వరు సార్, రానివ్వరు అంతవరకు.
అంతవరకే వాళ్ళు పరిమితంగా ఉంటారు. వాళ్ళు డబ్బులు ఇచ్చేమో క్లోజ్
కానీ కొంతమంది ఉంటారు సార్, 10 మందిలో ఒక 30 మంది ఓనర్లు పిలుస్తుంటారు.
అభిమానంగా. 10 మందిలో 30 మందా? 100లో
100 మందిలో 30 మంది సార్. ఓకే.
100 మందిలో 30 మంది అలా పిలుస్తుంటారు.
ఓకే.
ఇంకా ఇది మా వ్యాపారం అయిపోయింది సార్ మా పని.
అదే అదే మీలో కూడా కాంపిటీషన్ ఉంటుందా?
ఇప్పుడు మేము వెళ్ళి కాంపిటీషన్ అంటే ఇప్పుడు నేను మీతోని అడుగు 300 చెప్తాను సార్. ఎక్కువ ఉంది అనుకోండి 270 చెప్తాను.
అవును.
వేరే మేస్త్రి వచ్చానంటే నేను 200 చేస్తాను అంటాడు.
అలాగే చేసి వాళ్ళకి లాస్ పొందుతారా, లాభం పొందుతారా, లేకపోతే కన్స్ట్రక్షన్లో తేడా వచ్చేస్తుందా?
మేస్త్రి లాభం పొందుతాడు సార్. బిల్డింగ్ అయితే అవదు అవదు.
అవదు.
ఆడు ఏంటంటే స్లాబ్లు వేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాడు.
అదే అక్కడి నుంచి వాళ్ళు చుక్కలు చూపిస్తారు.
వాళ్ళు మళ్ళీ నాలంటే మళ్ళీ నన్నే పిలాలి. చొక్కలే చూపిస్తారు.
అదే
కానీ చొక్కలు చూపించడం నమ్ముతాడు సార్ ఈ రోజుల్లో.
వాళ్ళకి అదే కావాలి. ఇప్పుడు పై పై మెరుగులతో ఉన్నటువంటి ఇల్లుని అందంగా తీర్చిదిద్దడమే కానీ లోపల ఉన్న పటుత్వానికి మాత్రం నాంది ఉండదు, ఉండదు.
ఉండదు సార్, ఉండదు.
3 అంతస్తుల బిల్డింగ్ వేశారనుకోండి, పిల్లర్ ఏ సైజులో వేస్తారు?
3 అంతస్తులు అయితే మేము 15 అడుగు వేస్తాం సార్, లేకపోతే 15 9 వేస్తాం.
సింగిల్ ఫ్లోర్ అయితే
సింగిల్ బోర్ కాదు సార్. అది తర్వాత 6 స్టేర్లకి మేము అదే 4 స్టేర్లకి ప్రొఫెషన్ చేస్తాం.
ఏదైనా ముందే ఫౌండేషన్ వేస్తారు.
ముందే కింద ఫౌండేషన్ గట్టిగా వేస్తాం సార్. తర్వాత వాళ్ళు వేసుకొని వేసుకోపోని మనకు అనవసరం అది. ఫస్ట్ అయితే మేము కొటేషన్ ఇచ్చినప్పుడు పిల్లల అదే 15 9 వేస్తాం సార్.
అవును. ఓకే. ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి మీకు వర్క్లు?
ప్రస్తుతానికి లేదు సార్, ప్రస్తుతానికి 2 రన్నింగ్లో ఉన్నాయి.
ఓకే. భారీ బిల్డింగ్లు ఏమైనా కట్టారా?
కట్టాం సార్.
గవర్నమెంట్ బిల్డింగ్లు ఏమైనా కట్టారా?
గవర్నమెంట్ బిల్డింగ్లో వణుకూరులో ఒకటి కట్టాం సార్.
ఓకే ఓకే. ఆ బిల్లులు పాస్ అవ్వ అంటారు కొన్నాళ్ళు.
అయిన వాళ్ళకి అవుతానే ఇంకా అవని వాళ్ళకి. ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా సార్, మరి అవుతానే లేదు, మేము అక్కడికి వెళ్ళట్లేదు సార్.
అదే అదే. అవునవును. Okay okay. భారీ ప్రాజెక్టులు వస్తే కెపాసిటీ వర్కర్లు ఉన్నారా మీకు?
ఉన్నారు సార్, ఉన్నారు.
ఉన్నారా? ఇదండి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసే విషయంలోని తాపీ మేస్త్రులు ఉదయాన్నే లేచి ఆ క్యారేజీలు కొట్టుకొని ఆ బట్టలు విడిచి అక్కడ మళ్ళీ వర్క్ డ్రెస్ వేసుకొని రాళ్ళనక రప్పలనక ముళ్ళనక ఎండనక వాననక శ్రమపడి మంచి అందమైన గృహాన్ని తయారు చేస్తారు. ఆ తయారు చేసే గృహంలోని సుఖశాంతులతోటి పిల్లా పాపలతోటి ఆనందంగా ఉండి అందరూ ఆనందంగా ఉంటే వీళ్ళకి ఆనందం. అందుకోసమే మీరు శంకుస్థాపన చేసినప్పుడు మీరు కూడా పూజ చేసుకుంటారు కదా, మీకు ఏమైనా యోగక్షేమాల కోసం కన్స్ట్రక్షన్లోనే ఏమైనా పొరపాట్లు అదే
పంతులు గారి తర్వాత కొబ్బరికాయ నేను కొట్టాక ఇంకా వానర్లు కొడతారు సార్.
వానరులు కొడతారు. ఏదంటే మరి మీ కట్టే వర్కర్లకు కానీ
దేనికైనా మాకు మంచి జరగాలని
అది ఇలా కన్స్ట్రక్షన్లో 5-6 అంతస్తులు కట్టి అక్కడ పరంజీలు పెంచి వర్కర్లు దాటేటప్పుడు తిరిగేటప్పుడు ప్రమాదాలు కూడా సంభవిస్తాయి.
ఉంటాయి సార్.
అలాంటివి మీలోనే ఎవరికైనా జరిగాయా?
మొన్న మా పెదనాన్న చనిపోయారు సార్ పరంజి మీద నుంచి.
చనిపోయారు. అప్పుడు ఓనర్లు ఏమైనా
మరి ఇచ్చారో లేదనేది మనము వెళ్ళలేదు సార్, ఊరు వెళ్ళిపోయాం కాబట్టి.
తెలియదు మీకు.
ఇచ్చి ఉంటారు సార్, ఇవ్వకంటే ఏమైతే ఉండరు.
తాపీ పనుల వాళ్ళకి కూడా ప్రభుత్వం బీమా ఉంది, యూనియన్ ద్వారా మీకు ఏదైనా వృత్తి దొరుకుతుందా?
మాకు యూనియన్ ఉంది సార్. యూనియన్ ఉంది. దొరుకుతుంది సార్. అయితే మనం యూనియన్ కార్డుకి సంవత్సరం సంవత్సరం కార్డు తీసుకున్నాం సార్.
కార్డు తీసుకోవాలి.
కార్డు ఉన్నాయి, కార్డు ఉన్న వాళ్ళకి అది సార్.
వర్తిస్తారు.
కొంతమంది ఏంటంటే ఎవరు డబ్బులు కడుతున్నా కార్డు తీసుకోవట్లేదు, కార్డు తీసుకోవట్లేదు.
ఈ 150 కోసం వెనకాడి అప్పుడు రావాల్సిన లక్షలు పోగొట్టుకుంటున్నారు.
ఇప్పుడు కార్డు తీసుకుంటే మనకే మంచిది సార్. అది ఏది ఓనర్ మీద ఆధారపడ అవసరం లేదు, మా కార్డు దగ్గర మా డబ్బులు మాకే వస్తాయి, ఇబ్బంది అయితే ఏం లేదు.
అంతే అంతే. అవును. మీ కార్డు ఉందా మీకు?
కానీ నేను చాలామంది మేస్త్రి కార్డు కూడా తీసుకోవట్లేదు సార్.
ఓకే.
వీళ్ళు 150 200 కట్టడం కోసం తీసుకోవట్లేదండి.
అదే అదే అదే. ఎక్కువ మేస్త్రులని నా కంటితో చూసిన వాళ్ళు కష్టపడతారు గొడ్డులాగా. అది ఆల్కహాల్కి ఖర్చు పెట్టేస్తున్నారు కదా, మరి ఇంటికి ఏం వెళ్తుంది?
ఇంటికి ఏం వెళ్తుందంటే అంతే సార్. ఇంటికి ఏం వెళ్తుందంటే ఇప్పుడు టాపీ మేస్త్రీలు మన విజయవాడలో దగ్గర దగ్గర 50 లక్షల మంది ఉంటారు.
అంతే. 50 లక్షల మంది.
అందులో మహా డెవలప్మెంట్ అయ్యేళ్ళు ఒక 50,000 మంది.
అచ్చచ్చా.
ఇంకా ఉన్నారు మిగతా మళ్ళీ పనికి వెళ్ళరు.
మిగతా వాళ్ళందరూ అలాగా వెనకబడిపోయారు.
అది
కూలీనాళ్ళకి కూడా వెళ్తుంటారు కదా.
అవును.
ఒక ఇల్లు కట్టాలంటే ఎంతో మంది భుజస్కంధాల మీద ఉంటాయి. పెయింటర్లు, కార్పెంటర్లు, rod bending,
Rod bending, centering, drainage, మళ్ళీ అంతా అన్నీ ఉన్నారు సార్.
piping, electrician, అందరికి అన్ని వర్గాల వాళ్ళకి కూడా పని కల్పించినట్టుంటుంది ఒక ఇల్లు. ఇసుక ఎలాగుంది ఇప్పుడు మార్కెట్లో?
ఇసుక పర్లేదు సార్.
గతంలోని గత ప్రభుత్వంలో?
గతంలో అయితే ఎక్కువ రేట్లు పెరిగినాయి సార్, ఇప్పుడు పర్వాలేదు.
అదే.
టాటర్ వచ్చి 3000 3500 వస్తుంది సార్.
ఓకే. ఈ ప్రభుత్వం మీకు ఇంకే విధంగా సహాయపడడానికి ఆస్కారం ఉన్నాయా?
మాకు డైలీ పనులు ఉంటే చాలు సార్, ప్రభుత్వం నుంచి ఏం రావు మాకు.
ప్రభుత్వం నుంచి రాయితీలు ఏమి ఉండవు.
ప్రభుత్వం నుంచి ఏం ఇవ్వరు సార్ మాకు.
ఉండవు ఉండవు.
అందరికీ ఆటో వాడికి ఇస్తారు, అందరికి ఇస్తారు, కానీ ఒక మాకు యూనియన్ కార్డు ఉన్నా సరే మాకు ఏమి ఇవ్వరు సార్.
మీకు ఇవ్వరు. అదే అదే.
ఏదైనా జరిగినా ఏం చేసినా ఓనర్ ఇస్తాడు, మేస్త్రి ఇవ్వడం తప్ప, కానీ ప్రభుత్వం నుంచి ఏం రావు సార్.
అవును. విద్యార్థులకు ఉన్నాయి అమ్మఒడి అని గతంలో ఉండేది, ఇప్పుడు ఏదో పేరు మారుస్తారు. అలాగే ఆటో డ్రైవర్లు, టైలర్లకి, లారీ వాళ్ళు,
లాయర్లకు కూడా ఇచ్చారు సార్, లాయర్లకు కూడా ఇచ్చారు సార్.
లాయర్లకు కూడా వృత్తి ఇచ్చారు.
ఇప్పుడు లాయర్కి గవర్నమెంట్ ఎంప్లాయీకి కూడా డబ్బులు ఇవ్వాల్సిన, కష్టపడే వాడికి ఇవ్వకుండా గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇవ్వాల్సిన అవసరం ఉంది సార్.
అవును, అంతే కదా. అవును.
ఇప్పుడు ఆయన రాయల్టీగా ఉన్నాడు, చక్కగా ఏసీలోను వాదించుకుంటాడు.
అవును
మన ఎవరి దగ్గరైనా అది ఒక క్యాష్ వాదించిన వాడి దగ్గర అమౌంట్ తీసుకుంటాడు, తీసుకోకుండా చేయరు కదా.
అవును, అంతే కదా.
వాళ్ళకి ఇచ్చి మరి మాకు కష్టపడే వాడికి యూనియన్ కార్డులు ఉన్నా సరే మాకు
మీకు వృత్తి అందటం లేదు ప్రభుత్వం నుంచి.
లేదు సార్.
ఈ ప్రభుత్వం నుంచి మాట్లాడడానికి వాలంటీర్గా మీ తరపు నుంచి ఎవరైనా ఉన్నారా? మాట్లాడతారా ఎప్పుడైనా?
మాట్లాడుతారంటే మీకు అప్పుడప్పుడు మేము మీటింగ్ యూనియన్ ఆఫీస్కి వెళ్తాం సార్, వెళ్తాం.
యూనియన్
వాళ్ళు చెప్పింది అన్నాం, వచ్చింది తప్ప ఇంకేం లేదు సార్.
అంతే.
మాకు ఇప్పుడు ఇంతకుముందు లేదు సార్, ఇంతకుముందు
ప్రభుత్వం మీద ఏదైనా ధర్నా చేయడం కానీ, మీ వ్యతలు మీ బాధలు తెలియజేయడానికి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్.
తెలియజేయడానికంటే ఇంతకుముందు ఇప్పుడు ఏంటి సార్, ఇప్పుడు ఒక సందుకు వచ్చి 5-6 పెద్ద మేస్త్రీలు ఉన్నారు. ఇంతకుముందు ఏంటంటే మన విజయదుర్గ సెంటర్లోనూ ఒక 8 మంది మేస్త్రీలు, కోటేశ్వరరావు అని చాలా చాలా మంది మేస్త్రీలు, మాలాద్రి అని వీళ్ళందరూ మేస్త్రీలు ఉంటారు, రామి మేస్త్రి అని అందరూ ఒకటే మాట.
అవును Okay okay.
ఇప్పుడు అలా లేదు సార్. ఇప్పుడు ఇంటికి వచ్చి ఇద్దరు ముగ్గురు మేస్త్రీలు ఉన్నారు.
అవును,
ఇప్పుడు నేను మీతో పనికి రావడము, పక్కన ఏమైనా పని వస్తే నేను ఒప్పుకుంటాను.
అలాగే లింక్ అలాగే వెళ్ళిపోతుంది.
అలాగా జరగడము చేసేవాడికి ఇది లేకుండా పోతుంది.
మీ అందరిలోని పెద్ద అంటూ ఒకడు ఉంటాడు కదా, ఆయన పేరు అంతే.
ఆయన కోటేశ్వరరావు గారు ఉన్నారు సార్, ఆయన చనిపోయారు.
ఆయన తర్వాత స్థానం,
ఆయన చనిపోయిన నుంచి ఇంకా మేము వెళ్ళలేదు సార్, ఇవ్వలేదు, మనకు తెలియదు సార్ ఇంకా అది.
ఆయన స్థానం ఇంకెవరికి పొందదు. ఓకే ఓకే. మీకు ఈ వృత్తి ఎంచుకోవడానికి కారణం ఏంటి? మీ పెద్దలు ఇందులో చేసేవారా?
లేదు సార్, పెద్దలు ఎవరు చేయలేదు. అప్పుడు ఇంట్లో వాళ్ళు కష్టపడుతుంటే ఇంకా అలాగ అలవాటు అయిపోయింది, ఇంకా అలాగ అలవాటు అయిపోయింది, ఇదే కంటిన్యూ చేసేస్తాం.
అంతే. మీ గురువు ఎవరు?
మా గురువు సార్ రమణమూర్తి సార్,
రామమూర్తి గారు. ఆయన ఉన్నారా? బాగున్నారా?
ఆయన ఊర్లో ఉన్నారు సార్.
బాగానే ఉన్నారు.
ఉన్నారు సార్.
ఎప్పుడైనా సరే ఒక వృత్తిలో ఉన్నా సరే, విద్యలో ఉన్నా సరే, గురువు అంటూ ఒకరు ఉంటారు. వాళ్ళు అడుగుజాడల్లో వాళ్ళు నేర్పిన విధానం కొద్దిగా నేర్పినా సరే మిగతాది వీళ్ళంతా వీళ్ళు తెలివితేటలతో నేర్చుకోవచ్చు. అలా నేర్చుకున్నా సరే గురువుని ఎప్పుడు మర్చిపోకూడదు. కన్న తల్లిని, ఉన్న ఊరిని, విద్య నేర్పిన గురువుని మర్చిపోకూడదు. అలాగే వీళ్ళు కట్టే కన్స్ట్రక్షన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి, రకరకాల విభిన్న మోడల్లో ఉంటాయి. అలా కట్టి ఎవరికైనా సరే మీ ఇంటి వాస్తు ప్రకారం అలాగే కట్టడంలో నైపుణ్యత చూపించి చేయాలంటే ఈ మేస్త్రి గారి నెంబర్ కిందని డిస్క్రిప్షన్లో పెడతాం, చెయ్యండి. అందమైన గృహాన్ని నిర్మించుకోండి. శ్రమకి తగ్గ ఫలితమే ఆశిస్తున్నారు తప్ప అదనంగా ఏదో మాయా మోసం దగ, ఇసుకలోని సున్నం, సిమెంట్లోని ఇసుక ఎక్కువ శాతం కలిపి ఇల్లు తయారైపోతుంది. దానికి లైఫ్ ఉంటుంది, కొన్నాళ్ళు మాత్రం ఉంటుంది, చూడటానికి బాగుంటుంది, తర్వాత తర్వాత పాడైపోతుంది. అలా కాకుండా నాణ్యతగా గల కట్టడం కట్టడానికి సిద్ధహస్తులై ఉన్నారు ఈ గణేష్ గారు. ఎవరికైనా అవసరమైతే కాల్ చేయండి. నమస్కారం.